హాయ్ ఫ్రెండ్స్, శివరంజని రాగం ఎలా ప్లే చేయాలో చూద్దాం. సా రీ టు గ ప ద స. ఇందులో 6 అక్షరాలు ఉంటాయి. స రి గ ప ద స. ఓకే, ఈ 12 స్కేల్స్లో శివరంజని రాగం ప్రాక్టీస్ చేయాలి. ఎలాగో చూద్దాం. నేను త్రీ ఎగ్జాంపుల్స్ చెప్తాను. సా రి గ ప ద సా సా ద ప గ రే సా. Fingering 1 2 3 1 2 4. ఓకే, సా రి గ ప ద సా సా ద ప గ రే సా. ఒకటి అయిపోయింది. ఇప్పుడు ఒకటిన్నర శృతి. మనం ఇప్పుడు ఒకటి శృతిలో వాయించాం. ఇప్పుడు ఒకటిన్నర శృతి. సా రి గ ప ద సా సా ద ప గ రే సా సా రి గ ప ద సా సా ద ప గ రే సా. Fingering 1 2 2 1, sorry 2 3 1 2 3 4. Okay, సా రి గ ప ద సా సా ద ప గ రే సా. ఇప్పుడు సెకండ్ స్కేల్ అంటే 2. సా రి గ ప ద సా సా ద ప గ గ రే సా. Fingering 1 2 3 1 2 4. స రి గ ప ద స స ద ప గ రే సా. ఓకే ఫ్రెండ్స్, ఇలాగ మొత్తం అన్నీ ప్రాక్టీస్ చేయాలి. ఇక్కడి వరకు 12 స్కేల్స్ ప్రాక్టీస్ చేయాలి. ఓకే.